సహకారానికి సదా జయం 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 సదా జయం జయం జయం.
నమస్కారం. నేను sahakara dharma peetham వ్యవస్థాపక ధర్మకర్త. తెలంగాణలో సహకార సంఘాలకు నామినేషన్ల ప్రక్రియ ప్రజాస్వామ్య ఆందోళనకు దారితీసింది అని Indian cooperative news agency Shri Ajay Jha గారు వ్యాఖ్యానించారు. వారు తన news లెటర్లో ఈ రకంగా పేర్కొన్నారు. గ్రామీణ రుణ పంపిణీలో PACS మరియు DCCBలు కీలక పాత్ర పోషిస్తాయి. తెలంగాణ సహకార సంఘాలు నామినేషన్ల ప్రక్రియ ప్రజాస్వామ్య ఆందోళనకు దారితీసింది. తెలంగాణలోని సహకార సంస్థల పాలనలో ఒక పెద్ద మార్పుపై ఊహాగానాలు తీవ్రమయ్యాయి. మీడియా నివేదికలు అధికార కాంగ్రెస్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు మరియు జిల్లా సహకార కేంద్ర బ్యాంకుల ఎన్నికలను నామినేషన్ ఆధారిత వ్యవస్థతో భర్తీ చేయాలని పరిశీలిస్తున్నట్టు సూచిస్తున్నాయి. ఈ చర్య అమలు చేయబడితే రాష్ట్రంలో సహకార ఉద్యమాన్ని చారిత్రాత్మకంగా నిర్వచించిన ప్రజాస్వామ్య నీతి నుండి గణనీయమైన నిష్క్రమణను సూచిస్తుంది అని వ్యాఖ్యానించారు. ఈ చర్య అమలు చేయబడితే రాష్ట్రంలో సహకార ఉద్యమాన్ని చారిత్రాత్మకంగా నిర్వచించిన ప్రజాస్వామ్య నీతి నుండి గణనీయమైన నిష్క్రమణ సూచిస్తుంది. నివేదికల ప్రకారము కొత్తగా నియమించబడిన జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులను ప్రతిపాదిత ఏర్పాటు కింద PACS మరియు DCCBలలో నాయకత్వ స్థానాలలో ఉంచే అవకాశం ఉంది. ఇది అనేక మంది ఎమ్మెల్యేలు మరియు పార్టీ సీనియర్ నాయకులను వివిధ కార్పొరేషన్ పదవులకు నామినేట్ చేసే ప్రణాళికతో పాటు వస్తుంది. ఇది కీలక సంస్థల ద్వారా జిల్లా స్థాయిలో అధికారాన్ని ఏకీకృతం చేసే లక్ష్యంతో విస్తృత రాజకీయ వ్యవస్థీకరణను సూచిస్తుంది అని వ్యాఖ్యానించారు. సహకార ఎన్నికల్లో తరచుగా వచ్చే వర్గ విభేదాలు మరియు తీవ్రమైన పోటీలను నివారించడానికి ఈ మార్పును పరిశీలిస్తున్నట్లు పార్టీ వర్గాలు పేర్కొంటున్నప్పటికీ, విమర్శకులు అలాంటి చర్య సహకార రంగంలో ప్రజాస్వామ్య సూత్రాలను తీవ్రంగా దెబ్బతీస్తుందని హెచ్చరిస్తున్నారు. సహకార సంస్థలను అట్టడుగు స్థాయి సభ్యుల ఆధారిత సంస్థలుగా భావించారు. ఇక్కడ రైతులు మరియు వాటాదారులు తమ సొంత ప్రతినిధులను ఎన్నుకుంటారు. ఎన్నికలను నామినేషన్లతో భర్తీ చేయడం వల్ల సభ్యుల భాగస్వామ్యాన్ని తగ్గించడము మరియు ఆ సంస్థలను ఎవరికి సేవ చేయాలనుకుంటున్నాయో వారికి జవాబుదారీతనము తగ్గడం వంటి ప్రమాదం ఉంది. గ్రామీణ రుణ పంపిణీ సేకరణ ఎరువులు మరియు విత్తనాల పంపిణీ మరియు సంక్షేమ పథకాల అమలులో ప్యాక్స్ మరియు DCCBలు కీలక పాత్ర పోషిస్తున్నాయని నిపుణులు మరియు సహకార నాయకులు అభిప్రాయపడుతున్నారు. ఈ సంస్థలపై నియంత్రణ రైతులకు మరియు గ్రామీణ వర్గాలకు చాలా విస్తృతమైన ప్రభావాలను చూపుతుంది. నామినేషన్ ఆధారిత నాయకత్వ నిర్మాణము సహకార సంస్థలను స్వయం ప్రతిపత్తి కలిగిన సభ్యుల యాజమాన్యంలోని సంస్థల కంటే రాజకీయ యంత్రాంగాల విస్తరణలుగా మార్చగలవని వాదిస్తున్నారు. ఎన్నికలను దాటవేయడము ప్రమాదకరమైన ఉదాహరణగా నిలుస్తుందని అనే ఆందోళన కూడా ఉంది. ఎన్నికైన నిర్వహణ సూత్రం బలహీనపడిన తర్వాత అది ఎక్కువ రాజకీయ జోక్యానికి తలుపులు తెరుస్తుంది, సభ్యుల విశ్వాసానికి క్షీణింపజేస్తుంది మరియు కాలక్రమేణా సహకార ఉద్యమాన్ని బలహీనపరుస్తుంది. ముఖ్యంగా ప్రజాధనము మరియు రైతుల పొదుపులను నిర్వహించే సంస్థలలో ప్రజాస్వామ్య హక్కులను పణంగా పెట్టి సామర్థ్యము మరియు సామరస్యం రాలేవని అనేక మంది సహకార కార్యకర్తలు హెచ్చరిస్తున్నారు. అయితే పాలక పార్టీలోని మద్దతుదారులు సహకార సంఘాలలో ఎన్నికలు తరచుగా దీర్ఘకాలిక వివాదాలు, రాజ్యాలు మరియు పరిపాలనా పక్షపాతానికి దారితీస్తున్నాయని వాదిస్తున్నారు. నామినేషన్లు స్థిరత్వాన్ని మరియు సజావుగా పనిచేయడానికి హామీ ఇస్తాయని, కనీసం స్వల్పకాలికమైన కాంగ్రెస్ పార్టీ సంస్థాగత స్థావరాన్ని బలోపేతం చేస్తాయని వారు వాదిస్తున్నారు. ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. కానీ నివేదించబడిన చర్చలు మరియు రాజకీయ మరియు సహకార వర్గాలలో పదునైన చర్చకు దారితీశాయి. తెలంగాణ గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో సహకార సంస్థలు లోతుగా చొప్పించబడినందున ప్రజాస్వామ్య పాలనను బలహీనపరిచే ఏ చర్యకైనా బలమైన ప్రతిఘటన ఎదురయ్యే అవకాశం ఉంది. రాష్ట్రంలో సహకార ఉద్యమం యొక్క స్వభావాన్ని ప్రాథమికంగా మార్చగలవని చాలా మంది భయపడుతున్న సంస్కరణతో ప్రభుత్వం ముందుకు సాగుతుందో లేదో నిర్ణయించడంలో రాబోయే వారాలు కీలకమైనవిగా భావిస్తున్నారు. ధన్యవాదాలు.